ఎన్నికల ప్రచారంలో భాగంగా కుమారి కళ్యాణ మండపం నుండి 91, 92 వార్డులలో జీవీఎంసీ కోఆప్షన్ మెంబర్ బెహరా భాస్కర్రావు ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త ఆడారి ఆనంద్ కుమార్ సుమారు 1000 బైక్లతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు కుమారి కళ్యాణ మండపం నుండి గోపాలపట్నం మెయిన్ రోడ్ మీదుగా బాజీ జంక్షన్, పాత గోపాలపట్నం, ఎస్సీ కాలనీ, లక్ష్మీనగర్ వరకు బైక్ ర్యాలీతో రోడ్ షో నిర్వహించి లక్ష్మీనగర్ నుండి ఇందిరానగర్, గణేష్ నగర్, నరసింహనగర్ ప్రాంతాల్లో పర్యటించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలను, అభివృద్ధిని ప్రజలకు తెలియపరుస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో
బెహరా భాస్కర్ గారి ఆధ్వర్యంలో పాత గోపాలపట్నం ఈరోజు రావడం జరిగింది. కుమారి కళ్యాణ మండపం నుంచి ఇక్కడి వరకు కూడా భారీ ర్యాలీతో ప్రజలందరూ కూడా ఈరోజు దారమ్మట మాకు ఆరతులిస్తూ ఆహ్వానం పలుకుతూ ఈరోజు పాత గోపాలపట్నం రావడం జరిగింది. ఈ స్పందన చూస్తూ ఉంటే రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎత్తుకు ఎదుగుతున్నారు. ఈరోజు ఇన్ని పార్టీలు, మూడు పార్టీలు కలిసి ఆయన మీద దండయాత్రగా వస్తూ ఉంటే జగన్మోహన్ గారు సింగిల్గా ఈరోజు ప్రజల మనసుల్లో ఒక స్థానం సంపాదించుకొని రోజు రోజుకి కూడా ఆయన క్రేజ్ని పెంచుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ఈరోజు మాకు ఇంత ఆదరణ వస్తుంది. తప్పకుండా రేపు వచ్చే నెల 13వ తారీఖుని, మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ప్రజలు ఆతృతగా ఈరోజు వెయిట్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆయన వస్తే తప్ప మాలాంటి చీకటి చీకటి బతుకులు వెలుగులోకి రావని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి రేపు వెస్ట్లో భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతుంది.